Welcome back to our channel Vallabha Designs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటి అంటే, ఎప్పుడూ స్పాంజ్ కేకు ఇవే కాకోకుండా కొంచెం డిఫరెంట్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన జీబ్రా కేక్ని అయితే చేసేసుకుందాం. మరి లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక బౌల్ నిండా నేను షుగర్ని తీసుకుని మిక్సీ పట్టేసి షుగర్ పౌడర్గా అయితే నేను చేసుకున్నానండి. మిక్సీ కనుక మనం పెట్టేసేసుకుంటే ఇది షుగర్ కాస్త షుగర్ పౌడర్గా అయిపోయిద్ది. షుగర్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే అదంతా మెల్ట్ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అదే షుగర్ పౌడర్గా కనుక మనం చేసుకుని దాంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసినట్లయితే త్వరగా మెల్ట్ అయిపోయిద్దండి, ఎక్కువ టైం పట్టదు. చూస్తున్నారు కదా, ఇలా నేను ఒక బౌల్ నిండా షుగర్ని అయితే పౌడర్గా చేసేసుకుని వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి టూ ఎగ్స్ అయితే అవసరం అవుతాయండి. టూ ఎగ్స్ని కూడా మనం ఇదే దాంట్లో అంటే ఇదే మిక్సీ జార్లో కడగాల్సిన అవసరం లేదు, షుగరే కాబట్టి. టూ ఎగ్స్ని నేను దీంట్లో అయితే వేసేసానండి. ఎల్లో కొంతమంది తీసేస్తారు, కొంతమంది ఉంచుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. నేనైతే ఎల్లో వైట్ రెండు వేస్తున్నానండి. టూ ఎగ్స్ని అయితే నేను మిక్సీ జార్కి పెట్టేసి మిక్సీ అయితే పట్టేసేసానండి. అది ఏంటంటే కొంచెం పఫీగా రావాలి. చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్గా నురగ నురగగా వచ్చినట్లయితే మనం చేసేటువంటి కేక్ అనేది బాగా పొంగిద్దండి. దీనికి కూడా మనం ముందుగానే మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి షుగర్ పౌడర్ని.
దాంట్లోకి ఈ ఎగ్గు మిశ్రమాన్ని వేసేసి బాగా గరిటతో కనుక కలిపేసినట్లయితే ఈ ఎగ్ బ్యాటర్ ఉంది కదండి, దాంట్లో ఈ షుగర్ పౌడర్ అనేది ఈజీగా మెల్ట్ అయిపోయింది. ఒక క్రీమీ స్ట్రక్చర్ అనేది వచ్చేసేసిద్దండి. చూస్తున్నారు కదండి, ఎగ్గు ఎగ్గు మిశ్రమము ప్లస్ ఈ షుగర్ పౌడర్ అనేది కూడా బాగా మెల్ట్ అయిపోయి ఇలా అయితే వస్తుందండి. ఇది కలుపుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో కనుక కలుపుకున్నట్లయితే ఎయిర్ బబుల్స్ అనేవి చక్కగా ఫామ్ అయ్యి కేక్ అనేది బాగా పొంగుతుందండి. తర్వాత వచ్చేసరికి మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ మైదాకి బదులుగా గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, లేదంటే రాగి పిండి కూడా వాడుకోవచ్చు అండి. నేనైతే మైదా పిండినే వేసానండి దీంట్లో. ఇది కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి, గట్టిగా ఉంది కాబట్టి దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు మన వంట నూనె అనేది ఉంటుంది కదండి, ఆయిల్ని కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక గ్లాస్ పాలు కూడా కాచి చల్లారబెట్టుకున్న పాలను కూడా దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇది వచ్చేసరికి కొంచెం మన ఇడ్లీ పిండి అట్లా వేసుకుంటాం కదండి, ఆ ఆ స్ట్రక్చర్లోకి అయితే ఇది వచ్చేలాగా కలుపుకుంటూ ఉండాలండి. దీంట్లోకి వచ్చేసరికి నేను వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను.
కస్టర్డ్ పౌడర్ కూడా నేను దీంట్లో వేసానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మనకి ఇష్టమైంది అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా మైదా పిండితోనే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది కస్టర్డ్ పౌడర్ వేసినందువలన. ఇది బాగా కలిపేసిన తర్వాత మర్చిపోయానండి చెప్పడం, దీంట్లో వచ్చేసరికి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా నేను ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున నేను వేసేసానండి. ఇది రెగ్యులర్గా చేసుకునే కేకే కాబట్టి మీ అందరికీ ఐడియా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కటి కూడా దీనిలో చూపించలేదు. తర్వాత వచ్చేసరికి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. హాఫ్ పార్ట్ ఒక దాంట్లో, ఇంకొక హాఫ్ పార్ట్ మనం తీసుకున్నాం కదండి విడివిడిగా. దాంట్లో వచ్చేసరికి ఒక టేబుల్ చూస్తున్నారు కదా, మీకు చూపించాను కదండి గుంట స్పూన్ అనేది. ఆ స్పూన్తో నేను టూ స్పూన్స్తో అయితే ఈ చాకో పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం టైట్, చాక్లెట్ పౌడర్ వేసిన తర్వాత ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉందండి. అందువల్ల నేను కొంచెం మిల్క్ అనేవి యాడ్ చేసి ఇలా అయితే కలుపుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో. నెక్స్ట్ వచ్చేసరికి మనం కేక్ని ఏ పాన్లో అయితే చేయాలి అని అనుకుంటున్నామో, అంటే ఏ బౌల్లో అయితే చేయాలి అనుకుంటున్నామో ముందుగానే దానికి ఆయిల్ అనేది కొంచెం అప్లై, ఆయిల్ కానివ్వండి నెయ్యి కానివ్వండి అప్లై చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసరికి ప్లెయిన్గా ఉన్నటువంటి, అంటే చాకో పౌడర్ కలుపుకోకుండా ఫస్ట్ పార్ట్ ఒకటి ఉంది కదండి, దాన్ని వచ్చేసరికి ఒక గరిటె ఇట్లా వేసుకోండి, సెంటర్కి వేసేసుకుని నెక్స్ట్ లేయర్ వచ్చేసరికి చాకో పౌడర్ని కలిపిన మిశ్రమం ఉంది కదండి, అది నెక్స్ట్ లేయర్ వేసుకోండి. ఇలా ఒక లేయర్ ఇది, ఒక లేయర్ చాకో పౌడర్ది, అలా ఈ బ్యాటర్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా వన్ బై వన్ లేయర్ అనేది వేసుకుంటూ కంటిన్యూ చేయండి. ఇది మనమేమీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయ్యిద్ది కాబట్టి మనం మొత్తం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక సెంటర్ పాయింట్ తీసుకుని దాని మీదే one by one one by one level అట్లా వేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇది కేక్ అంతా కూడా ప్రిపేర్ అయిన తర్వాత చూస్తే లోపల లేయర్స్ లేయర్స్గా, అంటే ఒక లేయర్ ప్లెయిన్ది, ఒక లేయర్ వచ్చేసరికి చాకో మిశ్రమం ఉంది కదండి, అది రెండు కూడా చక్కగా కనిపిస్తూ ఉంటాయండి. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా కూడా స్ప్రెడ్ చేయలేదండి. ఒక్కొక్క గరిటె మనం వేసుకునేటప్పుడు అదే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోయిద్దండి.
ఇలా రెండు బ్యాటర్స్ కూడా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఫైనల్గా ఇలా వస్తుందండి. చూస్తున్నారు కదా, సర్కిల్గా ఒక సర్కిల్ అది, ఒక సర్కిల్ ఇది, ఇట్లా వచ్చిన తర్వాత ఒక టూత్ పిక్ని అయితే తీసుకుని ఇలా చేసినట్లయితే ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి. ఇలా వేసేసిన తర్వాత జస్ట్ ఒక ట్యాప్ చేసినట్లయితే ఏదన్నా మధ్యలో ఎయిర్ అనేది ఫామ్ అయి ఉన్నట్లయితే అది రిలీజ్ అయిపోయి మామూలుగా వస్తుందండి కేక్. ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇదంతా ప్రాసెస్ నేను చేసుకునేటప్పుడే స్టవ్ వెలిగించేసి ఒక పాన్ అది పెట్టేసేసి హీట్ చేసేసుకున్నానండి. తర్వాత దీన్ని ఈ బౌల్ని నేను దాంట్లో అయితే పెట్టేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు ఇది బేక్ చేయాల్సి ఉంటుందండి.
ఓ ఫార్టీ మినిట్స్ తర్వాత cake అనేది చూసుకున్నట్లయితే ఇలా రెడీ అయిందండి. ఇది బాగా కుక్ అయిందా లేదా అని తెలుసుకోవటానికి ఏదన్నా టూత్పిక్ కానీ ఏదన్నా నైఫ్ కానీ దీనిలో గుచ్చి చూసినట్లయితే వాటికి ఏది కూడా అంటుకోకుండా మామూలుగా ఉన్నట్లయితే cake అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. ఏదన్నా అంటుతుంది వాటికి అని అనిపిస్తే కనుక ఇంకొక ఫైవ్ మినిట్స్ బేక్ చేయండి. ఇదంతా చేసిన తర్వాత నాకు చాకో పౌడర్తో చేసిన మిశ్రమం అయితే కొంచెం మిగిలిందండి. దానికి ఇట్లా మా పిల్లలిద్దరికీ ఇలా చిన్న చిన్న కేక్స్ అనేది ఇలా చేసి ఇచ్చానండి. మామూలుగా స్టీల్ క్యారేజీ బాక్సులు ఉంటాయి కదండి, వాటితో చేసినా కూడా ఎక్కడ అతుక్కోకుండా చాలా చక్కగా నీట్గా కుక్ అయినాయండి. మీరు కూడా ఒకసారి ఈ జీబ్రా కేక్ని ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.